పాలకుల వీక్షకుల వారధి సామాన్యుడి గలం ప్రజల్లో చైతన్యం కలిగించడానికి మీ ముందుకొస్తుంది మీ నిఘా టీవీ సంఘటన జరిగింది కూడా ఆస్పత్రిలో మాట్లాడాను சார் வாட் இஸ் சார் மாரி குக்கன் நான் இப்போ நான் பேசுறதுக்கு நான் లైట్గా గాయాలైన వారికి నిర్ణయం దర్శిస్తున్నాం దీంట్లోనే చనిపెట్టకుండా ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలి ఇప్పుడు పదిహేడు కుటుంబాలు పూర్తిగా నష్టపోయారు పిల్లలున్నారు ఉన్నారు ఎవరైతే జీవనోపాధి కలిగిస్తున్నారో వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా బాధల్లో ఉంది వాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా నేను ఏ విధంగా ప్రభుత్వం కూడా సహాయం చేయగలుగుతాం ఆలోచిస్తున్నా అన్ని విధాలు ఆదుకుంటాం ఇక్కడ మా ఆఫీసర్లు కూడా చెప్పాను వాళ్ళు కష్టాల్లో వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు చనిపోయి మార్చిలో ఉన్నప్పుడు వాళ్ళు గౌరవంగా రిసీవ్ చేసుకొని కనీస సదుపాయాలు కల్పించాలి కల్పించాలి చెప్పాను నిన్న కూడా చిన్న చిన్న కొంతమందికి చెప్పారు కొంతమంది చెప్పలేరు కూడా చెప్పారు అవన్నీ కూడా కరెక్ట్ చేస్తాం ఏది ఏమైనా జరిగిన సంఘటన చాలా బాధకరం నేను ముందు ఫ్యాక్టరీకి పోకుండా ఇక్కడికి వచ్చానంటే ముందు బాధితులను పరామర్శించి ప్రాణాలు ఇవ్వాలి తర్వాత సేఫ్టీ ఆడిట్ ఉండాలి కూడా ఉండాలి ఇలాంటి సంఘటనలు అంది జరుగుతుంది సార్ మాతృకి కుటుంబ సభ్యులను అనుమతించట్లేదు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అభ్యర్థించట్లేదు వ్యక్తం చేస్తున్నారు అర్థమైంది ఈ సమయంలో కూడా వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు ఈ సమయంలో కూడా నేతలు విమర్శలు చేస్తారు చేస్తారు ప్రజలు అర్థం చేసుకుంటారు ఇలాంటి అప్పుడు పనులు చేసి మళ్ళా విమర్శించడం కాంతా బాధ్యత నేను వచ్చి అరవై రోజులే ఖాతా కానీ అసలంత వల్ల ప్రభుత్వం కూలిపోయినందుకు నిలిపెట్టుకోవాల్సిన అవసరం అప్పుడు పనులు చేసేవాళ్ళు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఏదో సవాలు కాదా వయసు లేరు రకం పెట్టారు